హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఇష్టమైన బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందరికీ ఇష్టమైన ఏంటండి బజ్జీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు మిరపకాయ బజ్జీలు అంటే. అది ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూ చూసేద్దాం టేస్టీగా. పచ్చిమిరపకాయలని ఇలా తొడాలుంచుకొని మధ్యలోకి చీలికల్లాగా కట్ చేసుకోవాలన్నమాట.
నేను
వన్ సైడ్ వచ్చేసి అన్నిటినీ అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే తీసుకోవాలన్నమాట.
నేను తీసిన వీడియో. ఆపు తగ్గించుకో.
తీసుకున్న తర్వాత అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాము ఉంటుంది కదండి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వాము అనేది వేసుకోవాలి. చూడండి, దీంట్లో ఇసుక అలా ఉంటుంది కదా, చూసుకొని వేసుకోవాలన్నమాట. వాములో ఎక్కువ ఇసుక అనేది ఉంటుంది, కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. వాము శనగపిండిలో వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పచ్చిమిరపకాయలని ముందుగానే చీలికలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ చీలికలు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్లో ఈ వాము శనగపిండి అనేది ఇలా మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్టఫ్ చేసుకోవాలి మొత్తము శనగపిండి వాము అనేది. మనం అన్ని పచ్చిమిరపకాయలని ఇలా చీలికలు చేసి పెట్టుకున్నాం కదా, ఇలా అన్నిట్లో ఫిల్ చేసుకోవాలి. చూడండి, బయటికి రాకుండా మీరు ఇలా పెట్టేసి వేలుతో కనుక ఇలా అన్నారంటే ఇంకా శనగపిండి బయట కింద పడదన్నమాట, ఇంక ఇలాగే ఉండిపోతుంది. చూడండి, మనం అన్నిటినీ ఇలా పెట్టేసుకున్నాం అన్నమాట పచ్చిమిరపకాయల్లో శనగపిండి వాముని. ఇంకా మిగిలిన వాము శనగపిండి కూడా ఇంకొంచెం బజ్జీల్లో కలుపుకుంటాను, శనగపిండి తీసుకుంటాం కదా, అందులో ఇది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆ శనగపిండికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్కి. ఇప్పుడు వచ్చేసి కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి, సోడా ఉప్పు ఎక్కువ వేసుకోకండి, కొంచెం తక్కువే వేసుకోండి. అసలు వేసుకోకపోయినా కానీ పొంగవన్నమాట, అందుకని కొంచెం లైట్గా సోడా ఉప్పు అనేది వేసుకోవాలి.
వేసుకొని మొత్తం ఈ సాల్టు మొత్తం కలిసేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ వేసుకొని ఇలా చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం థిక్గానే ఉండాలండి. లూజ్గా ఉంటే పచ్చిమిరపకాయకి శనగపిండి అనేది పట్టదనమాట. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. మనకి ఎలా ఎంత లూజ్గా ఉంటే సరిపోతుందో శనగపిండి అనేది అంతకి తగ్గట్టు కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట చేత్తో ఇలాగే. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట శనగపిండి అనేది. ఇప్పుడు వచ్చేసి మనం శనగపిండి బజ్జీల్లో సారీ పచ్చిమిరపకాయల్లో వాము శనగపిండి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ శనగపిండిలో ఇలా ముంచి వేసుకోవాలన్నమాట. వన్ సైడ్ అయితే అడుగున వైపు శనగపిండి పెట్టున్నాం కదా, అటు సైడ్ అయితే ముంచుకొని కింద అడుగు వైపు శనగపిండి అనేది మొత్తం ఫిల్ చేయకుండా ఉంటే, ఎందుకంటే లోపల మనం శనగపిండి వాము పెట్టాం కదా, అది కూడా కుక్ అయ్యిద్ది అనమాట. అందుకని వన్ సైడ్ వచ్చేసి పచ్చిమిరపకాయ అలాగే వదిలేయండి, లోపల పచ్చిమిరపకాయ కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. అందుకని వన్ సైడ్ అయితే ఇదిగో చూడండి ఇలాగా ఇలా వన్ సైడ్ అయితే శనగపిండి అవ్వనివ్వద్దండి, కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకోకుండా. ఇప్పుడు అదే పచ్చిమిరపకాయని బజ్జీ వేసుకున్నాం కదా, బజ్జీల్ని మళ్ళీ రెండోసారి ముంచుకొని ఇలాగా వేసుకోవాలండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి ఉంచుకోవాలి. శనగపిండి ఏముందండి, తొందరగానే కుక్ అయ్యిద్ది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టినా కానీ చూడండి ఇలా కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. రెండోసారి కూడా వేసుకుంటేనే పచ్చిమిరపకాయలు అనేది బాగుంటుంది అన్నమాట. కొంచెం పచ్చిమిరపకాయలు స్పైసీగా ఉన్నా అంత అనిపించదు, అందుకని కంపల్సరీ రెండు సార్లు అయితే వేసుకోవాలన్నమాట పచ్చిమిరపకాయలు అనేది. చూడండి మన వేడి వేడి మిర్చి బజ్జీ ఎలా రెడీ అయిపోయాయో చూడండి. లోపల ఉన్న శనగపిండి, వాము, పచ్చిమిరపకాయ కూడా బాగా కుక్ అయ్యాయండి. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే.